ఈ సౌందర్యవేదం విభాగంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదే ప్యూమిస్ స్టోన్. ఈ ప్యూమిస్ స్టోన్ అనేది సౌందర్య పరిరక్షణలో ఒక ముఖ్యమైనటువంటి భాగం. చాలామంది దీని గురించి వినే ఉంటారు. అసలు ఇదేమిటి, దీన్ని ఎలా వాడాలి, దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఇది చేసే పని ఏమిటి, ఈ మొత్తం సమాచారం తెలుసుకుందాం. ప్యూమిస్ రాయి ఇదేమిటంటే మీకు ఈ సౌందర్య ఉత్పత్తులు అమ్మేటటువంటి స్టోర్స్లలో దొరుకుతూ ఉంటుంది, సూపర్ బజార్లో దొరుకుతూ ఉంటుంది, అన్ని నావెల్టీ స్టోర్లలో కూడా దొరుకుతుంది ప్యూమిస్ స్టోన్. మనకి ఇది ఎక్కడ దొరుకుతుందంటే సాధారణంగా దీన్ని ఎలా తయారు చేస్తారంటే, వాల్కనోస్ ఉంటాయి కదా, ఈ వాల్కనోస్ అక్కడ నుంచి లావా పొంగుతూ ఉంటుంది. ఇలా పొంగేటప్పుడు ఆ పొంగి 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 కిందకి ప్రవహిస్తుంది నీళ్ళలాగా. ఆ తర్వాత విపరీతమైన వేడితో ఉంటుంది అది. ఆ తర్వాత కాల ప్రభావానికి అది గడ్డగడుతుంది. ఇలాగా ఆ లావా పొంగిన తర్వాత అది బయటకు వచ్చి గడ్డగట్టిన తర్వాత అదే ఒక ఘనీభవిస్తుంది. అది మీకు ఒక గట్టి మట్టి పెళ్ళలా తయారవుతుంది. దాన్నే ప్యూమిస్ స్టోన్స్ అంటారు. మీరు ఈ ప్యూమిస్ స్టోన్ని గమనిస్తే అది ఎలా ఉంటుందంటే, అచ్చం ఒక మెరుగు కాగితం పైన ఎట్లా రఫ్గా ఉంటుందో అలా ఉంటుంది. అంటే రఫ్ స్టోన్ లాగా ఉంటుంది ఇది. దానికి చిన్న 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 రంధ్రాలు ఉంటాయి. ఇలాగ రఫ్గా ఉండటం, దాని మధ్యలో రంధ్రాలు ఉండటం, వీటన్నిటితోటి దీనికి అనేక ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి ఈ బ్యూటీ రొటీన్స్లో చాలామంది ఈ ప్యూమిస్ స్టోన్ వాడతారు. అంటే చర్మం పైన పేర్కొన్నటువంటి దుమ్ము, ధూళి ఇలాంటి వాటిని తొలగించుకోవటానికి, అలాంటి ఇవన్నీ తొలగిపోయి చర్మం నిగనిగలాడుతూ మెరవాలన్నా, లేదా అవాంఛిత రోమాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాటిని సురక్షితంగా తగ్గించుకోవాలన్నా ఎప్పటికప్పుడు ఈ ప్యూమిస్ స్టోన్ తోటి శుభ్రం చేసుకుంటూ ఉంటే ఇలాంటివన్నీ సమస్యలు తగ్గుతాయి. మరి ఒకసారి ఈ ప్యూమిస్ స్టోన్ని ఎలా వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. చర్మం పైన పేర్కొన్నటువంటి దుమ్ము కానీ, ధూళి కానీ, మృతకణాలు కానీ వీటిని తొలగించుకోవటానికి మామూలుగా క్లెన్సింగు, స్క్రబ్బింగు ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. వీటితో పాటు స్నానం చేసేటువంటి టైంలో ఈ ప్యూమిస్ స్టోన్ని ఉపయోగించడం కూడా అందరికీ తెలిసిందే. ఇది కూడా మంచి పద్ధతే. అయితే ప్యూమిస్ స్టోన్ని వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే మంచి కంటే చెడు జరుగుతుంది. అంటే ఇది కరెక్ట్గా ప్యూమిస్ స్టోన్ వాడితే మంచి సత్ఫలితాలు పొందొచ్చు. మరి ఏమిటి ఈ జాగ్రత్తలు, ఇది తెలుసుకుందాం. ప్యూమిస్ స్టోన్ దీన్ని వాడే ముందు ఎక్కడైతే మీరు శుభ్రం చేసుకోవాలని అనుకుంటున్నారో ఆ ప్రాంతాన్ని గోరువెచ్చగా ఉండేటువంటి నీళ్ళతోటి ముందు తడపండి. అలాగే ఈ ప్యూమిస్ స్టోన్ ఉంది కదా, దీన్ని కూడా కాస్త నానబెట్టండి వేడి నీళ్ళల్లో. దీంతో ఒకవేళ మీరు కాళ్ళను శుభ్రం చేసుకోవాలనుకుంటున్నారు అనుకుందాం, అప్పుడు ఆ రెండు కాళ్ళు కూడా గోరువెచ్చటి నీళ్ళలో ముంచి కొద్దిసేపు అలాగే ఉంచండి. తర్వాత ఆ నీటిలలో ఈ ప్యూమిస్ స్టోన్ కూడా ఉంచండి, నానబెట్టండి. తర్వాత కాలు మీద వృత్తాకారంలో రుద్దుకోండి.
అలాగే మరొక విషయం, చర్మతత్వాన్ని బట్టి ఈ ప్యూమిస్ స్టోన్ వాడాలి. గట్టిగా గరుగ్గా ఉండేటటువంటి దీని ఉపరితలం చర్మం పైన ఉండేటువంటి మృతకణాలను తొలగించడానికి సహాయపడుతుంది. దీనిపైన ఉండేటటువంటి ఆ రంధ్రాలు, ఆ ప్యూమిస్ స్టోన్ పైన ఉండేటువంటి రంధ్రాలు చర్మం మీద ఉండేటువంటి ఆ మురికిని తొలగిస్తాయి, చర్మాన్ని మృదువుగా మారుస్తాయి. కేవలం ఈ చర్మ సంరక్షణ కోసం ప్యూమిస్ స్టోన్ వాడాలనుకుంటే ఏది పడితే అది వాడటం మంచిది కాదు. అంటే ఈ సన్నటి రాయిని ఎంచుకోవాలి. అలాగే సున్నిత చర్మతత్వం ఒకవేళ మీకుంటే అప్పుడు ఈ ప్యూమిస్ స్టోన్ కొనే ముందు చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకొని కొనుక్కోండి. ఇక మరొక విషయం, స్కిన్ పైన ఆ మాయిశ్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని సంరక్షించుకోవడం కూడా ముఖ్యం. అంటే ఈ ప్యూమిస్ స్టోన్ ఉపయోగించి చర్మాన్ని శుభ్రం చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకున్న వెంటనే మాయిశ్చరైజర్ రాసుకోవాలి. ఎందుకంటే గరుగ్గా ఉండేటువంటి ఈ ప్యూమిస్ స్టోను ఇది ఏం చేస్తుంది, చర్మంలో సహజంగా ఉండేటువంటి తేమని తగ్గించేస్తుంది. దీంతో చర్మం నిర్జీవంగా పొడిగా మారిపోతుంది. అందుకే ఈ మాయిశ్చరైజర్ వాడటం అనేది తప్పనిసరి ప్యూమిస్ స్టోన్ వాడిన తర్వాత. అప్పుడే చర్మం తాజాగా నిగనిగలాడుతూ కనిపిస్తుంది. అలాగే గోళ్ళ విషయం, మ్యానిక్యూరు, అలాగే ఇలాంటివి బ్యూటీ పార్లర్లో అందించేటువంటి ట్రీట్మెంట్స్ ఇవి అందరికీ తెలిసిందే. అందమైనటువంటి చేతులు ఈ మృదువుగా కనిపించాలన్నా, అలాగే మృదువుగా మారాలన్నా, చేతి వేళ్ళు అలాగే చేతి గోళ్ళు అందంగా ఆకర్షణీయంగా కనిపించాలన్నా మ్యానిక్యూర్ చేయించుకుంటూ ఉంటారు. అలాగని ఈ మ్యానిక్యూర్ అనగానే బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్యూమిస్ స్టోన్ని వాడి మీరు ఈ చేతుల్ని శుభ్రం చేసుకోవచ్చు, అందంగా కనిపిస్తాయి. అలాగే పాదాలకు కూడా ఇది ప్యూమిస్ స్టోన్ ఉపయోగపడుతుంది. గోరువెచ్చటి నీళ్ళల్లో పాదాలని దాదాపుగా ఒక 15 నిమిషాల పాటు అలాగే నానబెట్టండి. వీలైతే ఈ నీళ్ళకి కొంచెం ఎప్సమ్ సాల్ట్ని కలపండి. పొడిగా ఉండేటువంటి పాదాల మీద కూడా ఈ స్టోన్ తోటి రుద్దుకోండి, మురికిని మీరు తొలగించేసుకోండి. కానీ మంచి ప్రభావం కనిపించాలంటే మాత్రం పాదాలని కొద్దిసేపు నానబెట్టాలి. ఎందుకంటే పాదాలు నీళ్ళల్లో నాని మెత్తబడిన తర్వాత అప్పుడు ఈ ప్యూమిస్ స్టోన్ని వాడారనుకోండి, అప్పుడు ఆ పాదాల వెనక భాగాన ఉండేటువంటి ఆ రఫ్ స్కిన్ తొలగిపోతుంది. అడుగున మృదువుగా రుద్దుకుంటే ఆ కింద ఉండేటువంటి రఫ్ స్కిన్ కూడా తొలగిపోతుంది, మురికి కూడా తొలగిపోతుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్యూమిస్ స్టోన్ని అవాంఛిత రోమాలు తగ్గించుకోవడానికి వాడుకోవచ్చు. ఈ పద్ధతి తెలుసుకుందాం. అంటే కేవలం ఈ పాదాలు, చేతులు చర్మ సంరక్షణ కోసం వీటి కోసం మాత్రమే కాదు, ప్యూమిస్ స్టోన్ని అన్వాంటెడ్ హెయిర్ని తగ్గించుకోవడానికి కూడా వాడుకోవచ్చు. కాళ్ళు, చేతులు ఇలాంటి శరీర భాగాల్లో ఉండేటువంటి అవాంఛిత రోమాలని తొలగించుకోవడానికి ఈ ప్యూమిస్ స్టోన్ చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఈ కాళ్ళు కానీ చేతులు కానీ ఈ భాగాల్ని నీళ్ళలో ముందు తడపండి, తర్వాత సబ్బు రాసుకోండి, ఆ తర్వాత ఈ ప్యూమిస్ స్టోన్ని ఆ ప్రాంతంలో రుద్దుకోండి. దీంతో అవాంఛిత రోమాలు ఆ ప్యూమిస్ స్టోన్లో ఉండేటువంటి రంధ్రాల్లోకి ఇరుక్కొని తేలిగ్గా ఊడొచ్చేస్తాయి. అయితే దీనికి కొంచెం టైం పడుతుంది. తరచుగా ఈ ప్యూమిస్ స్టోన్ని వాడుతూ ఉంటే వెంట్రుకలు పెరగటం తగ్గుతుంది. అయితే ఈ ప్యూమిస్ స్టోన్ వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్యూమిస్ స్టోన్ వాడేటప్పుడు కొంచెం ఏమాత్రం అది అజాగ్రత్తగా ఉన్న నష్టం ఎక్కువ జరుగుతుంది. ముఖ్యంగా ముఖం మీద ప్యూమిస్ స్టోన్ని ఉపయోగించడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రఫ్నెస్ వల్ల చర్మం రేగుతుంది. అలాగే పగిలిన చర్మం పైన ప్యూమిస్ స్టోన్ వాడటం కూడా అంత మంచిది కాదు. అసలే దెబ్బతిన్న చర్మం పైన ఈ ప్యూమిస్ స్టోన్ గరుకు రాయి కదా, గరుగ్గా ఉంటుంది కదా, ఈ రాపిడికి ఇంకా చర్మ గ్రంథులు కానీ చర్మ రంధ్రాలు కానీ ఇంకా దెబ్బతింటాయి. మృతకణాలను తొలగించుకోవడానికి ఈ స్టోన్ని ఉపయోగించడం మంచిదే. అయితే ఈ స్టోన్ ఉపయోగపడుతుంది కదా అని పొడిగా ఉండేటువంటి చర్మం పైన వాడారనుకోండి, గట్టిగా రుద్దారనుకోండి, చర్మం గీరుకుపోతుంది. అలాగే మరొక విషయం, ఒకరు వాడినటువంటి ప్యూమిస్ స్టోన్ ఇంకొకరు వాడటం మంచిది కాదు. ఎందుకంటే దీంతో లేనిపోని కొత్త సమస్యలు వస్తాయి, ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ అయ్యేటువంటి రిస్క్ ఉంటుంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇన్ఫెక్షన్స్ వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి స్టోన్ వాడే వాడుకోవాలి. అలాగే మరొక ముఖ్య విశేషం, ఈ స్టోన్ని వాడిన తర్వాత తప్పనిసరిగా శుభ్రం చేయాలి, కడగాలి. ప్యూమిస్ స్టోన్ని ఉపయోగించిన తర్వాత దాన్ని శుభ్రంగా కడగటం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకండి. మామూలుగా నీళ్ళతోటి కడిగినా కానీ మురికి తొలగలేదనుకోండి, ప్యూమిస్ స్టోన్ మీద ఉండే మురికి, అప్పుడు వేడి నీళ్ళలో కొద్దిసేపు మరగబెట్టండి. అప్పుడు ఆ స్టోన్ మీద ఉండేటువంటి మురికి అంతా తొలగిపోతుంది. మురికిపోయి ప్యూమిస్ స్టోన్ శుభ్రపడిన తర్వాత వాడండి. లేకపోతే ఏం జరుగుతుందంటే ఆ ప్యూమిస్ స్టోన్లో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయనుకున్నాం కదా, ఆ రంధ్రాల్లో మురికి అలాగే ఉండిపోతుంది. మళ్ళీ ఉపయోగించేటప్పుడు దానివల్ల కొత్త ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. ఇలాగా ఈ జాగ్రత్తలు తెలుసుకొని ప్యూమిస్ స్టోన్ వాడుకుంటే అవాంఛిత రోమాల సమస్యను తగ్గించుకోవచ్చు, అలాగే మురికిని తొలగించుకోవచ్చు, అలాగే మ్యానిక్యూర్ పెడిక్యూర్ ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.